హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back to our channel. Rythu Bandhu కోసం చాలామంది ఎదురు చూస్తున్నారు, ఇంకా ఏమైనా అప్డేట్స్ వస్తాయా, అలాగే మాకు 10 ఎకరాల వరకు పట్టా కలిగి ఉన్నది, రైతు బంధు వస్తుందా రాదా అనే ఆలోచనతో కూడా చాలామంది ఉన్నారు. అయితే పూర్తి స్థాయిలో రైతు బంధు గురించి రాష్ట్ర ప్రభుత్వంతో పాటు ఉన్నతాధికారులు ఆలోచన విధానం ఏ విధంగా ఉంది, అలాగే ఈరోజు రైతు బంధుకి సంబంధించిన అప్డేట్స్ ఏంటివి, దీనికి సంబంధించిన పూర్తి స్థాయి సమాచారం మనం ఒకసారి ఈ వీడియోలో మీకు తెలియజేయడానికి ఎక్స్ప్లెయిన్ చేస్తుంటాను. మీరు ఖచ్చితంగా వీడియోని చివరి వరకు చూసి స్పష్టంగా తెలుసుకోండి. అండ్ ఇలాంటి అప్డేట్లు మిస్ కావద్దు అనుకుంటే మన ఛానల్ని, మన వీడియోలని లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా మర్చిపోకండి. ఇక లేట్ చేయకుండా ప్రస్తుత పరిస్థితుల గురించి, ప్రస్తుత జరిగే అంశాల గురించి కనుక మనం ప్రస్తావించుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్రంతో పాటు ఇతర అన్ని రాష్ట్రాలలో ఇప్పుడు ఎన్నికలు కూడా అమల్లోకి వచ్చింది. ఈ ఎన్నికల కోడ్కి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం రైతు బంధుపై బ్రేక్ వేసింది అని చెప్పేసి తెలుస్తున్నట్లుగా తెలుస్తుంది. మరి దీనిపైన కూడా అధికారికమైన ఎలాంటి అప్డేట్స్ అయితే లేవు. సీఎం రేవంత్ రెడ్డి గారు మాత్రం 5 ఎకరాల వరకు రైతు బంధు వేస్తామని అయితే చెప్పారు. మరి దీనిపై ఈసీ అనుమతి తీసుకొని రాష్ట్రంలో రైతు బంధుని యథావిధిగా కొనసాగిస్తాం అని చెప్పేసి పలు వర్గాలు చెప్తున్నట్లుగా కూడా చాలా స్పష్టంగా అయితే అర్థమవుతుంది. కానీ ఇప్పటివరకు మాత్రం అదే రీతిలో 3.20 కుంటల వరకు మాత్రమే తెలంగాణ రాష్ట్రంలో రైతు బంధు డబ్బులు జమ అయినట్లుగా తెలుస్తుంది. ఈరోజు నమస్తే తెలంగాణలో కూడా అప్డేట్ ఇచ్చారు. 3 ఎకరాల నారకి మాత్రమే రైతు బంధు డబ్బులు పూర్తి స్థాయిలో ఇచ్చామని చెప్పేసి నమస్తే తెలంగాణలో ఈరోజు ఒక ప్రకటన అయితే రావడం జరిగిందనమాట. ఇక మొత్తానికి రైతు బంధుకి సంబంధించి వేస్తారా ఏరా అనేది అయితే అధికారిక ప్రకటన మంత్రివర్యుల నుండి రావాల్సింది అయితే ఉన్నది. కానీ తుమ్మల నాగేశ్వరరావు గారు కూడా దీనిపై ఎలాంటి స్పందన అయితే లేదనేది అయితే ఈ సందర్భంగా మీకు తెలియజేసుకున్నాను. ఒకవేళ దానిపైన ఏమైనా ప్రకటనలు వస్తే తెలియజేస్తాను. కాకపోతే రైతు బంధు కొన్ని జిల్లాలలోకి సంబంధించి కూడా పడే అవకాశాలు అయితే అవుపిస్తున్నాయి. మరి దానికి సంబంధించి పూర్తి స్థాయి సమాచారం తెలియగానే మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తాను. ఇవైతే లేటెస్ట్ అప్డేట్స్. మరి ఏమైనా అప్డేట్స్ కావాలనుకుంటే ఫాలో అవుతున్నాను.